హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి మన వంటల్లో నాటుకోడి మాంసం గోంగూర వండుకుంటానికి కావాల్సిన పదార్థాలండి. 8 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఒక ఎల్లుల్లిపాయి, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 6 లవంగాలు, 2 చెక్కలు, కారం, పసుపు, రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందామండి. స్టవ్ వెలిగిస్తున్నానండి. 2 చెంచాలు నూనె వేసుకుందామండి. నేను నూనె ఎక్కువగా యాడ్ చేయను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఉల్లిపాయ నూనెలో వేసుకుందామండి. గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేసుకున్నాము. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకున్నాము. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము. ఇది బాగా వేగనిద్దామండి. ఒక 5 నిమిషాలు చూద్దాము. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయిందండి, చూద్దాము. వేగిపోయింది కదండి. నేను ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేయలేదండి. నేను ఉడికే ముందు వేస్తాను అనమాట. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగి చూద్దాము. ఈ లోపు ఇది మగ్గుతూ ఉంటుంది. గోంగూరని వేరుగా ఉడకబెట్టుకుందామండి మనం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందాము. ఇలా కలుపుకుందాం. తర్వాత కారం, పసుపు యాడ్ చేసుకున్నాము. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుందాము.
ఇలా కలుపుకొని ఈ మాంసం ఉడికే వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి. ఈ లోపు గోంగూర ఉడుకుతూ ఉంది, దాన్ని కూడా రుబ్బి ఇందులో వేసుకుందాము. ఒక 10 విజిల్ వచ్చినాక చూద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి. కర్రీ దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఉడకబెట్టి రుబ్బిన గోంగూర వేసుకుందామండి ఇందులో. ఇలా ఒకసారి కలిపి ఇంకో 5 విజిల్లు వచ్చే వరకు ఉడికిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. కూర అయిపోయింది చూసారా. గోంగూర వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. Vitamin A, vitamin B1, vitamin B2, vitamin C ఎక్కువగా ఉంటాయండి. కాల్షియం, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. గోంగూర వల్ల మరి రేచెకెట్ లేకుండా చేస్తుంది. నాటుకోడి మాంసం ఆర్గానిక్ అండి, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ కూర మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. చూసారా, కర్రీ అయిపోయింది. గోంగూర నాటుకోడి మాంసం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.